హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయేది మంచి మాట ఏంటి అంటే, మీ లక్ష్య సాధనకు ఏంటేంటి చేయాలి. ఎన్నో చేయక్కర్లేదండి. నేను ఇప్పుడు చెప్పి ఈ మూడు గాని చేస్తే మీ లక్ష్య సాధన అన్నది చాలా బాగా మీరు చేసుకోవచ్చు అనమాట. లక్ష్యాన్ని ఈజీగా చేరుకోవచ్చు. అయితే లక్ష్య సాధన చేయడంలో ఈ మూడు తప్పనిసరి అంటున్నాను కదా, ఏంటి ఆ మూడు అంటే, ఎవరైనా సరే లక్ష్యాన్ని సాధించాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పబోయే మూడు ముఖ్యమైనవంటే, అవి నెంబర్ వన్ ఏంటి అంటే క్రమశిక్షణ. మీకు పని చేయాలి అనే ఆసక్తి ఉన్నా లేకపోయినా ప్రతిరోజు మీ నిర్దిష్టమైన సమయానికి ఆ పనిని ఆ, విశ్రమించకుండా చేయాల్సిందేనండి. అదే క్రమశిక్షణ అన్నమాట. మీకు ఆ పని చెయ్యాలన్నా లేకపోయినా ఆ పనిలోని నిమగ్నమై ఉండాలి. ఒక మీరు ఏ టైం అయితే పెట్టుకున్నారో ఆ టైంకి, అదే క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణ అన్నది లక్ష్యం సాధించడంలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. మీరు ఏదైతే ఆ రోజుకి చెయ్యాలని అనుకున్నారో, ఆ లక్ష్యాన్ని పూర్తి చేయాలని అనుకున్నారో అది అయ్యేంత వరకు, ఆ రోజుకి అది అయ్యేంత వరకు, అంటే ఆ పని అయ్యేంత వరకు విశ్రమించకండి. సెకండ్ వన్ ఏంటి అని అంటే స్థిరత్వం. రెండోది స్థిరత్వం. ఎవరైనా లక్ష్యాన్ని చేరుకోవాలి అని అంటే అది ఒక రోజులోని, ఒక గంటలోని, ఒక పావు గంటలోనే అయిపోయేది కాదు. లక్ష్యం చేరుకోవడం అన్నది సుదీర్ఘ ప్రక్రియ అని అర్థం చేసుకొని ఓపికతో స్థిరంగా పనిచేసుకుంటూ వెళ్ళడము. ఇంకా మూడోది నమ్మకం అండి. మీ దగ్గర ఎన్ని నైపుణ్యాలు, ప్రణాళికలు ఉన్నా విజయం సాధించి తీరుతామన్న విశ్వాసం లేదా నమ్మకం మీలో ఉండి తీరాలి. ఈ ఎన్ని ప్రణాళికలు, నైపుణ్యాలు ఉన్నా మీలోని ఆ విజయం సాధించి తీరుతామన్న నమ్మకం, విశ్వాసం కానీ లేకపోతే ఎన్నున్నా వేస్టేనండి. అందుకే నమ్మకం అన్నది మీపై మీకు నమ్మకం ఉండాలి, విజయం సాధిస్తామని ఆ విశ్వాసం మీలో ఉండాలన్నమాట. అది ఉంటే మీ లక్ష్యం తప్పకుండా చేరుకుంటారు. ఈ ఈ ప్రణాళికలకి, ఈ నైపుణ్యాలకి నమ్మకం అన్నది ఖచ్చితంగా తోడవ్వాలి. ఈ మూడు కానీ ఉంటే లక్ష్య సాధన అన్నది మీ చేతిలో, లక్ష్యం సాధించడం అనేది మీ చేతిలో ఉన్నట్టండి. ఖచ్చితంగా సాధిస్తారు లక్ష్యాన్ని. మీరు ఏ లక్ష్యం అయితే చేరుకోవాలనుకుంటున్నారో ఆ లక్ష్యం తప్పకుండా చేరుకుంటారు, సాధిస్తారు. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.